హలో అండి అందరికీ. ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. చాలా రోజులు అయిపోతుందన్నమాట. ఈ మధ్య కొంచెం వర్క్ ఉండడం వల్ల కొంచెం వీలు కుదరలేదన్నమాట నాకైతే. ఈరోజు కొంచెం ఖాళీ అయితే దొరికింది. ఇవాళ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఎప్పుడంటే ఈవినింగ్ ఫోర్కి అలా వెళ్ళాను అనమాట. అందుకే ఇవాళ మీకు వ్లాగ్ కూడా కొంచెం లేట్ అయ్యింది, ఉదయం తీయలేదండి కొంచెం వర్క్ ఉండడం వల్ల. సరే సాయంకాలం అయితే కొంచెం ఫ్రీ అయ్యిందనమాట. ఇవాళ నాలుగు నుంచి కాసేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే మా మామ మా మేనమామ ఇల్లు కూడా అనమాట. అక్కడ పువ్వులు అయితే ఉన్నాయి, సన్నజాజులు అలాగే మొల్లలు, సన్న పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. చెట్లు బాగుంటాయి అన్నమాట. అక్కడ చాలా బాగుంటుందండి. అక్కడ ఏరియా కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎక్కువ చెట్లు ఉంటాయి. మేము ఉండే ప్లేస్ ఏంటంటే మెయిన్ రోడ్లో ఉంటుంది, కొంచెము ఎక్కువ బండ్లు సౌండ్లు తప్ప ఏమి ఉండదు. అటు పక్కకి వెళ్ళామంటే బాగా ఫుల్ చెట్లు ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. కాసేపు అయితే వెళ్ళాను. ఇవాళ ఫోర్ నుంచి వెళ్ళాను. వెళ్ళంగానే ఇంకా పూలు అవన్నీ ఉంటే కోస్తా ఉన్నామండి. కాసేపు సరదాగా అలా అయిపోయింది. ఇంకా మా మా మామ వాళ్ళ ఇంట్లోనే గోరింటాకు చెట్టు కూడా ఉందండి. ఇక్కడ చూపిస్తే చూడండి, అన్ని రకాల చెట్లు చూపిస్తున్నాను మీకు. గోరింటాకు చెట్టు కూడా ఉందన్నమాట. చాలా రోజుల నుంచి గోరింటాకు అయితే పెట్టుకుంటాం అనుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులకైతే కుదిరిందండి నాకు. వెళ్ళాను. అమ్మ నేను వెళ్ళేటప్పటికి గోరింటాకు అయితే కోసి పెట్టేసింది. ఇంకా లోపల మా చెల్లి మా పిన్ని వీళ్ళంతా కూడా పువ్వులు ఉన్నాయన్నమాట, సన్నజాజి పువ్వులు. ఇక్కడ మా చెల్లి కోసేది వచ్చేటప్పటికి మొల్లలు అనమాట. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇవి చెట్టు నిండా ఉందండి. ఈ చెట్టు అయితే మా చిన్నప్పుడు వేసిందనమాట మా అమ్మ. ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది ఈ చెట్టు వేసి, ఇరవై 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 ఏళ్ళ దాకా అవుతుంది ఆ చెట్టు వేసి. అన్ని ఏళ్ళ నుంచి ఆ చెట్టు ఉందండి. ఆ చుట్టూ చుట్టూ ప్రహరీ అంటే కంచె నాటలేదనమాట. అందువల్ల ఆవులు తినేస్తూ ఉంటే చెట్టు అనేది బాగా రాకుండా ఉండిందనమాట. ఈ మధ్య మా మేనమామ వాళ్ళు ఈ పక్కంతా కూడా కంచె వేసారు. అందువల్ల అయితే చెట్టు అయితే బాగా వచ్చింది. అంటే ఇప్పుడు పూలు పూస్తుంది అనమాట. ఇన్నేళ్ళ నుంచి ఆవులు తినేయడం వల్ల చెట్టుకైతే పూలు పూసేదే కాదనమాట. ఇప్పుడు ఈ మధ్య కాలం నుంచి అయితే పువ్వులు అనేటివి పూస్తూ ఉండేదానికి బాగా ఒక మూర పూలు వస్తున్నాయి అనమాట. అల్లితే చాలా హ్యాపీగా అనిపించిందండి. పువ్వులు కూడా చాలా బాగున్నాయి అనమాట. మంచి వాసనతో చాలా బాగున్నాయి. అటుపక్క సన్నజాజి చెట్టు మా పిన్ని కోస్తుందండి పూలు. కాసేపు వీడియో తీయి అని చెప్పేసి మా పామ చెల్లి కూతురికి అయితే ఇచ్చానమాట. పూలు నేను కూడా కోస్తూ ఉన్నాను. ఆ లోపల మా అమ్మ కూడా గోరింటాకంతా కోసేసింది. కోసేసి అక్కడే రుబ్బించుకో రుబ్బిచ్చేసిందండి అమ్మే. కాసేపు అలా ఉన్నాము, కాఫీ తాగేసి ఇంకా ఆ లోపలికి వెళ్ళానో లేదో ఇంకా కస్టమర్ అయితే అప్పుడే వచ్చారంట. వాళ్ళకి కొంచెం బట్టలు అర్జెంట్ అనేసేసి వాళ్ళు వచ్చారు. ఇక్కడ కాదు, టీచర్స్ కాలనీ నుంచి వచ్చారండి వాళ్ళు. మా మాకు కొంచెం దూరంలో ఉంటుంది అనమాట, బస్ స్టాండ్ కట్ సైడు. వాళ్ళైతే వచ్చారంట. ఇంకా మా ఆయన ఫోన్ చేశారు, ఇంక ఇట్లా మనుషులు వచ్చున్నారు వచ్చేసే నువ్వు అని అంటే, ఇంకా గబగబా మా పిన్ని ఆ పువ్వులన్నీ కూడా గబగబా కోసేసుకున్నాము. ఇంకా నాలుగుకి వెళ్ళానండి. నాలుగుకి వెళ్ళేట పక్కనే అనమాట, దగ్గరే. కొంచెం ఒక పది నిమిషాలలో వెళ్ళిపోవచ్చు. పువ్వులన్నీ కోసేశారు. కోసేసి ఇంకా అమ్మ పిన్ని అయితే గబగబా అల్లిచ్చేసారండి. ఇద్దరు కలిసి అల్లిచ్చారు కొన్ని పువ్వులు. ఇంకా ఆ లోపల అమ్మ కూడా గోరింటాకు కూడా రుబ్బిచ్చేసింది. కాసేపు అలా ఉండేసేసి ఒక కాఫీ తాగేసేసి ఇంకా పువ్వులన్నీ అల్లిచ్చారు. కొంచెం గోరింటాకు ఉంటే తీసేసుకొని ఇంటికి వచ్చేసానండి నేనైతే. నాకు టైం కుదరట్లేదు. ఇంకా మన మనుషులు వస్తారు అన్నప్పుడు ఇంకా ఐదున్నర కంటే ఒకటిన్నర గంటే ఉన్నాను, ఎక్కువసేపు ఉండలేదు. మామూలుగా వెళ్తే ఉంటానన్నమాట. కాసేపు ఒక మధ్యాహ్నం నుంచి వెళ్ళా అంటే సాయంకాలం వరకు అలా ఉండేసి వస్తాను. పక్కనే కాబట్టి వీళ్ళు రోజు వీళ్ళు వస్తూ పోతూ ఉంటారు. నాకు ఖాళీ దొరికినప్పుడు ఎప్పుడో నెలకో ఒకటిన్నర నెలకు చాలా రోజులు పడుతుందండి. వాళ్ళే డైలీ ఇట్లా బజార్ సైడ్కి వస్తారు కాబట్టి వచ్చి కనిపించేసి పోతూ ఉంటారు అమ్మ వాళ్ళు. నేను వెళ్ళడం కొంచెం తక్కువే అనమాట, నాకు వీలు కుదరదు. వాళ్ళంటే బజార్ సైడ్ వస్తారనమాట మన ఇళ్ళ దగ్గరికి, నాకు కుదు కుదరదు. ఇవాళ కొంచెం ఖాళీ దొరికేటప్పటికి కాసేపు వెళ్ళేసి వచ్చేసాను. ఇగోండి ఇక్కడ గోరింటాకు అయితే తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. చేతికి కాళ్ళకు కూడా పెట్టానండి. చాలా బాగా పండుద్ది అనమాట మా మామ వాళ్ళ చెట్లో గోరింటాకు. ఇక్కడ మా మనువు కూడా పెట్టాను అనమాట. మా మనోజుకి కూడా పెట్టాను. కొంచెం అయితే కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. కిందంతా అయిపోతుంది అన్నట్టుగా పేపర్ వేసి పేపర్ మీద అయితే పెట్టుకున్నానండి. బాగా పండింది అనమాట గోరింటాకు అయితే చాలా అంటే చాలా బాగా పండింది. ఇగోండి మా మను అయితే అరగంటే ఉన్నించుకున్నాడు. నేను కూడా ఒక అరగంట ఎనిమిదిన్నరకి అట్లా పెట్టుకున్నాము. చూపిస్తున్నాడు నాకు బాగా పండింది మమ్మీ అనేసి. ఒక గంట సేపు ఉండించుకుంటే కొంచెం ఎర్రగా పండేది, వాడు ఉంచుకోలేదండి. ఇక్కడ మా ఆయనకి కూడా పెట్టాను అనమాట. చేతిలో చిన్న చందమామ పెట్టేసి ఒక బొటన వేలు వరకే పెట్టాను ఆయనకి. మిగతా ఆకంతా కూడా నేను కాళ్ళకి పెట్టేసేసుకున్నాను. చెట్లు ఆకు బాగా పండుతుందండి. ఎక్కువసేపు ఉంచుకోలేదు నేను, టైం అయిపోతుంది అన్నట్టుగా ఒక అరగంటకంతా తీసేసాము. బాగా పండింది.